నా పేరు Domala Nagendra, energy Vastu expert. ఈ వీడియోలో ప్రశ్నలు సమాధానాలు. నా వీడియోల కింద చాలామంది ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. సో వాటికి రిప్లై ఇవ్వాలనే ఉద్దేశంతో కొన్ని కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పడం మొదలెడుతున్నాను స్వామి. స్వామి, పూర్వకాలంలో వాస్తు లేదా? వాస్తు ఇంత పాటించలేదు కదా. ఇప్పుడంటే యూట్యూబ్ ఛానల్ వచ్చాయి, చాలామందికి అవేర్నెస్ వచ్చింది. మరి పూర్వకాలంలో వాస్తు పాటించలేదు కదా, వారికి ఇప్పుడున్న కొన్ని సమస్యలు లేవు కదా. బ్రదర్స్ చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు, సిస్టర్ చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు, భార్యాభర్తలు చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళు. సో గొడవలు ఉండకపోయేటివి, కొట్లాటలు ఉండకపోయేటివి, పోలీస్ కేసులు ఉండకపోయేటివి, సో పక్కవారితో కూడా గొడవలు ఉండకపోయేటివి, చాలా అన్యోన్యంగా హ్యాపీగా ఉండేవాళ్ళు. సరే, ఒక 100 ఇళ్లలో 1-2 ఇళ్లలో జరుగుతూ ఉండేటివి. కానీ ఇప్పుడేంటి స్వామి, చాలా ఇళ్లలో గొడవలు, కొట్లాటలు, హత్యలు, పోలీస్ కేసులు ఇవన్నీ జరుగుతున్నాయి. ఎందుకు? అప్పుడు ఎందుకు జరగలేదు, ఇప్పుడు ఎందుకు జరుగుతున్నాయి? మరి అప్పుడు వాస్తును అంతగా పాటించకపోయినా కూడా అంత బాగా జరిగింది, అంత సక్సెస్ రేట్ ఉండేది. ఒక ఇంట్లో ఫంక్షన్ అయితే అందరు అన్యోన్యంగా హ్యాపీగా ఉండేవాళ్ళు, అసలు గొడవ అనేదే లేదు. మరి ఇప్పుడు ఇలా ఎందుకు జరుగుతుంది, అప్పటికిప్పటికి తేడా ఏంటి అని మీరు నన్ను చాలామంది క్వశ్చన్ వేస్తున్నారండి. సో నాకు పంపిన వాట్సాప్లో కూడా మెసేజ్ పెడుతున్నారు, నా వీడియోల కింద కూడా కామెంట్ పెడుతున్నారు. సో అప్పటికిప్పటికి తేడా ఏంటి అంటే మీరు అడిగే ప్రశ్న ఏంది, పూర్వకాలంలో వాస్తు పాటించకున్నా కూడా చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నారు, ఇప్పుడు వాస్తు వాస్తు అని చెప్పినా కూడా ఇన్ని గొడవలు అల్లర్లు అవుతున్నాయి, ఏంటి కారణం? మరి అప్పుడు వాస్తు లేదా? మరి ఇప్పుడే వాస్తు వచ్చిందా? అప్పుడు తెలియని వాళ్ళు ఎందరో ఉన్నారు కదండి, అయినా అంత ఆనందంగా ఉన్నారు. మరి ఇప్పుడేంటి ఈ సమస్యలు గొడవలకి ఏంటి అంటే, వారు తెలియకుండానే వారు చేసిన మంచి పని, వారు వాస్తుకు అనుకూలంగానే వాళ్ళు అనుసరించిన బేసిక్ పాయింట్స్ మూలంగా వాళ్ళంత అన్యోన్యంగా హ్యాపీగా ఆనందంగా సంతోషంగా ఉన్నారు. సో వాళ్ళు చేసిన ప్లస్ ఏంటో, ఇప్పుడు వీరు చేస్తున్న మైనస్ ఏంటో చూద్దాం. మీరు అడిగిన ప్రశ్నకు సమాధానంగా మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను స్వామి, ఈ టాపిక్ చెప్తున్నాను. అప్పుడు ఏం చేశారండి మీరు చూడండి, పూర్వకాలం ఇళ్లలోకి వెళ్ళినప్పుడు మీకు ఏం కనబడుతుంది అని అంటే ఇక్కడ వెల్ బావి కనబడుతుందండి. ఇక్కడ బావి ఉంటుంది, ఇక్కడ బావి వేస్తారు. ఇప్పటికీ విలేజ్లలో ఈ బావులు కనబడుతూ ఉంటాయి. మన ఆచారం కూడా బావులు ఉండడమే కదండి. ఎప్పుడైతే ఈ ఈశాన్యం దిక్కు బావి వేశారో ఈశాన్యంలో బలం పెరుగుతుంది, నైరుతికి కూడా బలము పెరుగుతుంది. అప్పుడు చూడండి, ఇల్లు చిన్న గుడిసె అన్నమాట, పెంకుటిల్లు చాలా చిన్నది, ఎక్కువ ఫ్లోర్లు ఉండకపోయేటివి, ఇల్లు చిన్నది, బావి పెద్దది. మీరు గమనించవచ్చండి, ఇల్లు హైట్ కన్నా బావి లోతు ఎక్కువగా ఉండేది. ఇల్లు హైట్ 10 to 12 feet ఉంటే బావి లోతు మినిమం 20-30 ఫీట్ వరకు లోపలికి ఉండేది. మీరు ప్రాక్టికల్లో చూసుకోండి, క్రాస్ చెక్ చేసుకోండి, నేను చెప్పినే అవునా కాదా. నేను చెప్పినే నమ్మాల్సిన అవసరం లేదు స్వామి, అందరి జీవితంలో అనుభవంలోకి వస్తూ ఉంటుంది. ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి.
మీరు ఉన్న మీ పూర్వీకుల ఇల్లు, తాత ఇల్లు, నాన్న వాళ్ళ ఇల్లు, పూర్వీకుల ఇళ్ళల్లో, విలేజ్లలో బావి ఉండేది. ఈ ఒక్క బావి మూలంగా నైరుతి దోషము వారికి ఉండేది కాదు, కాదు, కాదు. ఎందుకు? ఈ బావి వారిని బ్యాలెన్స్ చేసేది. ఇల్లు చిన్నది, బావి పెద్దది అని అర్థం అన్నమాట. ఇప్పుడు ఏమవుతుంది? ఇల్లు పెద్దది, బావి చిన్నది. బావి ఎక్కడిదండి? బోర్ వచ్చేసింది స్వామి, బోర్ వచ్చేసింది చూడండి. ఇక్కడ బావి ప్లేస్లో బోర్లు వచ్చేసాయి. బోర్ ఇక్కడ చిన్నగా ఉంటుంది బోర్. ఈ బావి ప్లేస్లో ఎప్పుడైతే బోర్ వచ్చిందో స్వామి, ఏమైంది? బోరు చిన్నది, ఇల్లు పెద్దది. ఇల్లు ఏంది? G+2, G+3 అంత పెద్ద బిల్డింగ్ కూడా ఒకటే ఒక బోర్ ఉంటుందండి. ఇల్లు బోర్ చాలా చిన్నది, ఇల్లు చాలా చాలా పెద్దది. సో దాంతో నైరుతి బ్యాలెన్స్ కాకనే గొడవలు, కొట్లాటలు అందుకే జరుగుతున్నాయి. ఈశాన్యంలోనే ఎందుకు బోరు, బావి, సంపు వేయాలి అంటే నైరుతిలో బలము పెంచుకోవడం కోసం మాత్రమే. అది లోపటికి నెట్టుతే ఇక్కడ బరువు పెరిగి ఇది బ్యాలెన్స్ అవుతుంది. దాని యొక్క మీనింగ్ అది. అయితే ఇప్పుడు G+2, 3, 4 buildings ఉన్నాయనుకోండి, G+2 అనుకుందాం. బావి చిన్నది, అంటే బోరు చిన్నది, బావిలు లేవండి ఇక, బోరు చిన్నది, ఇల్లు పెద్దది, ఎక్కడి నుంచి బ్యాలెన్స్ అవుతుందండి? మీరే ఆలోచించండి. అందుకే గొడవలు పెరుగుతున్నాయి, కొట్లాటలు పెరుగుతున్నాయి, ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య డిస్ప్యూట్స్ ఉన్నాయి, పిల్లలకు తల్లిదండ్రులకు మధ్య డిస్ప్యూట్స్ ఉన్నాయి, అన్యోన్యత లేదు, ఆనందము లేదు. అన్నిటికీ కారణము ఇదే. చిన్న బోర్ మూలంగానే ఇవన్నీ సమస్యలు తలెత్తుతూ ఉన్నాయి. మీరు అడిగిన దానికి సమాధానం బావి, చిన్న ఇల్లు. కాబట్టి ఎప్పుడైతే బావి వేశారో నైరుతిలో బలం బాగా బాగా పెరిగిపోయి పాజిటివ్గా బ్యాలెన్స్ అవుట్ కాదు, నైరుతి దోషం ఉండదు. అప్పుడు నైరుతి బాగుంటుంది. కాబట్టి ఆ యజమాని మాట అందరు వినేవాళ్ళండి. ఆ ఇంట్లో ఉన్న యజమాని మాట అందరూ, ఆ యజమాని చనిపోయే వరకు అతని మాట జవదాటే వాళ్ళు కారు. కొందరైతే ఊర్లనే శాసించేవాళ్ళు, అంత గౌరవంగా, ఉన్నతంగా, ప్రదంగా ఉండేవాళ్ళు. కారణం ఈ బావి. ఇప్పుడు ఏమైపోయింది అండి? ఆ ఇంటి యజమాని మాట ఎవరు వినడం లేదు, గొడవలు అవుతున్నాయి, అల్లర్లు అవుతున్నాయి, పైగా యజమానినే కొడుతున్నారు, యజమాన్నే అటాక్ చేస్తున్నారు. దీనికి కారణము ఇంట్లో నైరుతిలో బలం అనేది తగ్గిపోవడమే. ఎందుకు తగ్గిందంటే ఈ బోర్. ఇక కానీ అపార్ట్మెంట్లకు వచ్చామనుకోండి, అపార్ట్మెంట్ మొత్తానికి ఒకటే బోర్ అండి. ఒక 25-30 ఫ్యామిలీస్ ఉంటాయి, అది బ్యాలెన్స్ చేయదు. అందుకే అపార్ట్మెంట్లో కూడా గొడవలు ఎందుకు? పక్క వాళ్ళకి ఈ పక్క వాళ్ళకి కూడా వాళ్ళకి వీళ్ళకి గొడవలు అవుతూ ఉంటాయి, డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది. సో కొట్టుకుంటూ ఉంటారు, పోలీస్ కేసులు అవుతూ ఉంటాయి. దీనికి కారణం ఏంది అంటే ఇక్కడ ఉన్న చిన్న బోరే, అంత పెద్ద బిల్డింగ్కు అది బ్యాలెన్స్ చేసే అవకాశం లేదు. ఇది అవునా కాదా మీరు క్రాస్ చెక్ చేసుకోండి స్వామి. మరి ఇంకొక పాయింట్ చెప్తాను. మరి ఆ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఆనందంగా ఉండేవాళ్ళండి, చాలా హ్యాపీగా ఉండేటివి. అప్పుడు అందరి పెళ్ళిళ్ళు కూడా ఈజీగా అయిపోతూ ఉండేటివి, పెళ్ళిళ్ళకు ఆటంకాలే ఉండకపోయేటివి. మరి ఇప్పుడు పెళ్ళిళ్ళ విషయంలో ఎందుకు డిస్టర్బెన్స్ వస్తుంది? పెళ్ళైనా కూడా ఎందుకు విడిపోతున్నారు? అప్పుడు అలా ఎందుకు విడిపోలేదు అంటే, లేదు స్వామి ఇప్పుడు బాగా చదువుకున్నారు కదా, అందుకే వాళ్ళకి స్వయంగా ఆలోచనలు వచ్చి విడిపోతున్నారు. కాదు, కాదు, కాదు. ఎక్కడ మిస్టేక్ వచ్చింది అంటే, పూర్వకాలము మన ఇంటి ముందు ఇక్కడ కిచెన్ ఉండేదండి. అంటే ఒక రూమ్ ఆకారాన్ని తీసుకొని మనం ఏం చేసేవాళ్ళంటే ఇక్కడ షెడ్ లాగా చేసి ఒక షెడ్ లాగా ఉండేసి ఇక్కడ ఏమవుతుంది అని అంటే ఇక్కడ కిచెన్ ఏర్పాటు చేసేవాళ్ళు. ఇగో ఇట్లా షెడ్ లాగా ఉండేది చూడండి, ఇట్లా షెడ్ లాగా ఉండేది ఇక్కడ ఇంటి ముంగట అనమాట, ఆగ్నేయం దిక్కే ఉండేది. అప్పుడు దీంట్లో ఏమి జరిగేది అని అంటే దీంట్లో మంట మండుతూ ఉండేది. అది కట్టెల పొయ్యితో చేసేవారండి. సో ఆ పొయ్యి కూడా మన పంచభూతాలతోటి మట్టితోటి చేసేవారు కాబట్టి దాంతో ఏమవుతుందంటే మంట విపరీతంగా మండేది. మంట బాగా పెద్దది, అప్పుడు ఇల్లు కూడా చాలా చిన్నది. అంటే కట్టెల పొయ్యితో వండేవాళ్ళు, ఫ్లేమ్ చాలా విపరీతంగా వస్తూ ఉండేది. సో చాలా ఇంటిల్లిపాదికి సంబంధించిన వంటలన్నీ కూడా ఇక్కడ చేసేవారండి కదా. అప్పుడు మీరు గమనించండి, ఏమైనా పండుగలు లాంటివి వస్తే కూడా ఇక్కడే వంటలు చేసేవాళ్ళు కదా. ఇక్కడే మన పండగ సంబంధించిన అన్నీ కూడా ఇక్కడే చేస్తూ ఉండేవాళ్ళు కదా. సో అప్పుడు ఏమైపోయేది, మంట విపరీతంగా పెరుగుతూ ఉండేది. ఎప్పుడైతే ఇక్కడ మంట విపరీతంగా పెరుగుతూ ఉంటుందో అది ఇంట్లో ఉన్న నెగిటివ్ మొత్తాన్ని కొట్టేసే శక్తి ఈ మంటకు ఉంటుందండి. అదే దీపం అంటున్నాం. ఇప్పుడు ఇంట్లో దీపం పెట్టడం వల్ల ఉన్న నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. ఇప్పుడు సాయిబాబా గుళ్ళోకి వెళ్ళి చూడండి, ఆగ్నేయం దిక్కు ధుని ఉంటుంది స్వామి. అక్కడ ఏముంటుంది, ఎప్పుడు కంటిన్యూగా మంట మండుతూ ఉంటుంది కాబట్టి అక్కడ ఉన్న నెగిటివ్ ఎనర్జీ కట్ అవుతుంది. అందుకే సాయిబాబా గుళ్ళు తక్కువ కాలంలో సక్సెస్ అయ్యాయి, డెవలప్ అయ్యాయి. మరి అక్కడ మాత్రమే ధుని కనబడుతుంది, మనకి వేరే టెంపుల్లలో కనపడదు స్వామి. గమనించండి, సాయిబాబా టెంపుల్స్ తక్కువ టైంలో ఎందుకు సక్సెస్ అయ్యాయంటే ఈ ధుని ఆగ్నేయం దిక్కున్న ధుని ఎప్పుడు మంట మండుతూనే ఉంటుంది, ఫ్లేమ్ వస్తూనే ఉంటుంది. అంటే అక్కడ ఉన్న నెగిటివ్ ఎనర్జీ వెళ్తూ ఉంటుంది. అక్కడికి వచ్చిన భక్తుల చుట్టూ ఉన్న నెగిటివ్ ఆరాను కూడా కట్ చేసే శక్తి ఈ మంటకు ఉందన్నమాట, ఈ ధునికి ఉంది. అంటే ఇంట్లో కూడా ఇక్కడ ఎప్పుడైతే మంట వెలిగిస్తూ ఉంటామో, పండుగలప్పుడు చాలా మంది వస్తారు కదండి. సో సిస్టర్స్ అండ్ బ్రదర్స్ వస్తూ ఉంటారు. ఇప్పుడు సిస్టర్స్ అండ్ బ్రదర్స్ ఇంటికి వస్తే ఏం చేస్తారు, ఉండి ఉండి 2 డేస్ తర్వాత థర్డ్ డే తర్వాత గొడవ పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు. మీకు ఆ విషయం తెలుసు. కానీ అప్పుడు ఎందుకు జరగలేదు అంటే ఈ ఫైర్ ఏం చేసింది, బ్యాలెన్స్ చేసింది. ఇంట్లో ఆనందాన్ని ఇచ్చేది నిప్పే. ఇంట్లో ఉన్న ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు కావాలన్నా, అమ్మాయి పెళ్ళై బయటికి సంతోషంగా వెళ్ళాలన్నా, బయట ఉన్న అమ్మాయి కోడలిగా ఇంటికి వచ్చి ఉండాలన్నా, ఇంట్లో ఉన్న గృహిణి ఆనందంగా ఉండాలన్నా ఈ యొక్క ఫైరే అన్నమాట. ఈ ఫైర్ బాగా ఉంటే ఇంట్లో ఉన్న గృహిణి ఆనందంగా ఉంటుంది, ఇంట్లో ఉన్న కూతురుకు ఆనందంగా ఉంటుంది, ఇంట్లో ఉన్న కోడలు ఆనందంగా ఉంటుంది. సో ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటో తెలుసు కదండి. ఇప్పుడు ఏం చేస్తాం, కిచెన్లో చిన్న స్టవ్ ఉంటుంది, చిన్న స్టవ్. ఇక్కడ మంటే అటువంటి ఇది స్టవ్ మండించేది ఎలా ఉంటుంది అని అంటే చిన్న మంట, ఇల్లు చాలా పెద్దది, బిల్డింగ్ చాలా పెద్దది, కానీ ఇక్కడ వచ్చే మంట చాలా చిన్న, అది బ్యాలెన్స్ కావట్లేదు. దానివల్ల ఏమవుతుంది, శుభాలు లేవండి. మా అమ్మాయికి పెళ్లి కావట్లేదు, మా అబ్బాయికి పెళ్ళి అయింది, ఆ కోడలు ఇంట్లో లేదు. కారణం ఏంటంటే ఇది ఉంచనివ్వట్లేదు, శుభాన్ని తీసుకొని రానివ్వడం లేదు. ఎందుకు ఇప్పుడున్న ప్రతి ఇంట్లో అంతే కదండి. ఇప్పుడు మీరు ప్రతి ఫ్లోర్ చూడండి, సో స్టవ్ చిన్నగా ఉంటుంది, ఫ్లేమ్ కూడా చాలా చిన్నగా ఉంటుంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళ మాత్రం వాళ్ళ స్థానాలు ఎక్కువ, వాళ్ళ స్థాయి ఎక్కువ, కానీ పెళ్లి విషయంలో వచ్చేసరికి మైనస్.
ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారనుకోండి, ఇక్కడ ఫైర్ ఎక్కువ జనరేట్ కాలేదని మైనస్. అందుకే నేను ఏం చెప్తున్నాను అందరికి కూడా, ఈ స్టవ్ వెలిగించండి. ఇప్పుడు పట్టణాలలో అయితే ఈ స్టవ్కు పనే పెట్టట్లేదండి, ఎందుకంటే ఇద్దరు ఎంప్లాయీస్ అయిపోతున్నారు. సో స్టవ్ పని పెట్టట్లేదు, అన్ని క్యాటరింగ్, అన్ని ఆర్డర్. మీరు కూడా గమనించండి, మనము క్యాటరింగ్ ఇంతకుముందు ఇచ్చేవాళ్ళం కాదు. సో ఇంట్లోనే అన్ని చేసేవాళ్ళం. దానివల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది కట్ అయిపోయేది. ఇంట్లో ఉన్న కిచెన్లోనే అన్ని చేస్తూ ఉండేవాళ్ళం, కిచెన్ మంట వస్తూ ఉండేది, నెగిటివ్ కట్ చేస్తూ ఉండేది. ఇప్పుడు ఎంత క్యాటరింగ్ ఇచ్చేసాం కదా, ఇక్కడ ఫైరే జనరేట్ కావట్లేదు కదా. చూడండి, వరుసగా 3 డేస్ మనకు వర్షం పడలేదనుకోండి, మన ఫేసులు వాడిపోతూ ఉంటాయి. అంటే సన్ రాకపోతే ఫేసులు ఎలా వాడిపోతాయో, ఇంట్లో ఫైర్ జనరేట్ కాకపోతే ఫేసులు వాడిపోతాయండి. సో ఇక్కడ చూడండి, క్యాటరింగ్ ఇచ్చేవాళ్ళు చూడండి, వాళ్ళ క్యాటరింగ్ ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళకి ఆర్డర్స్ మీద ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి. కారణం ఏంటి అంటే అక్కడ నిప్పు పెరుగుతూ ఉంటుంది, మంట మండుతూ ఉంటుంది. సో ఆర్డర్స్ వస్తూ ఉంటాయి, వాళ్ళు సక్సెస్ అవుతూ ఉంటాం. సో మన విషయానికి వచ్చేసరికి ఎవరైతే ఇక్కడ ఫైర్ని కొంతమంది సో బంధువులు వచ్చినప్పుడు కనీసం టీ అన్నా కాఫీ అన్నా పెట్టే కల్చర్ ఉద్దేశం ఏంటంటే ఫైర్ జనరేట్ చేయి, నిప్పు పుట్టించు అని. సో అది ఆ మాత్రం కూడా చేయకపోతే ఫైర్ జనరేట్ కాదండి. సో నేను చెప్పే టిప్ ఏంటంటే ఫైనల్గా ఖచ్చితంగా మీరు ఇంట్లో ఫైర్ జనరేట్ చేయాలి స్వామి, తప్పకుండా ఫైర్ జనరేట్ చేయాలి. సో ఎందుకంటే పూర్వకాలంలో ఇలా ఉండేది కాబట్టి అల్లర్లు గొడవలు లేవని చెప్పాను. సో బావి ఉంది కాబట్టి నైరుతి బ్యాలెన్స్ అయింది, సో నెగిటివ్ ఇన్సిడెంట్ జరగకుండా ఉండేటివని చెప్పాను. ఓకే స్వామి. సో ఇంకొకరు క్వశ్చన్ అడిగారు, సార్ ఇవన్నీ మీరు వీడియోలు చెప్తున్నారు కదా, ఒక పరిష్కారం చెప్పండి స్వామి. ఏమిటా పరిష్కారం అంటే నైరుతికి పరిష్కారం చెప్పండి స్వామి అన్నారు. సో వాళ్ళు అడిగిన దానికి నేను ఆల్రెడీ గతంలో కూడా వేరే ఛానల్లో గెస్ట్గా ఉన్న చెప్పిన ఛానల్లో కూడా ఈ పరిష్కారం చెప్పానండి. ఇప్పుడు మీకు ఈ పరిష్కారం చెప్తున్నాను. అంటే ఎలాంటి పరిష్కారం అంటే, మీ ఇంట్లో నైరుతి దోషం ఉందనుకోండి, ఉంటే ఏమవుతుంది? సో వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య గొడవలే కావచ్చు, అన్నదమ్ముల మధ్య కూడా గొడవలే కావచ్చు. సపోజ్ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య గొడవలు అనుకోండి, అయితే ఏం చేస్తామండి మనము? పంచాయతీ పెడతారన్నమాట. ఇక్కడే పంచాయతీ పెడతారు. అమ్మాయి తరపున బంధువులు వస్తారు, అబ్బాయి తరపున బంధువులు వచ్చేసి కూర్చొని పంచాయతీ చేసుకొని వెళ్ళిపోతారు. అప్పుడు బాగానే ఉంటుంది. మళ్ళీ 4 రోజుల తర్వాత మళ్ళీ పంచాయతీ స్టార్ట్ అవుతుంది. ఇది మీకు తెలుసు. ఇంకో పాయింట్ చెప్తాను. ఇప్పుడు ఏమన్నా ఇన్సిడెంట్ జరిగినప్పుడు గొడవ లాంటిది ఏమన్నా అయిందనుకోండి, చాలామంది గుమిగూడుతూ ఉంటారు. చూడండి, ఇప్పుడు కూకట్పల్లిలో ఏం జరిగింది, సహస్ర అనే అమ్మాయిని హత్య చేశారు. అక్కడికి పోలీసు వాళ్ళు చాలామంది వచ్చి వెళ్తూ ఉన్నారు, జనాలు గుమిగూడుతూ ఉన్నారు. దీనికి కారణం ఏంది? ఆ ఇల్లు జనాలను గుమిగూడే విధంగా ఇల్లు చేసింది. ఆ ఇంట్లో నైరుతి దోషం ఉంది కాబట్టి ఆ ఇంటికి శవం కావాలనే ఉద్దేశంతో అక్కడ శవాన్ని తయారైపోయింది. ఇది చాలా పెద్ద సబ్జెక్ట్ స్వామి. అంటే ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే జనాలను అదే గుమిగూడేలా చేసింది. నైరుతి దోషం ఉన్నప్పుడు జనాలు గుమిగూడతారు, అది పంచాయతీ కావచ్చు, గొడవే కావచ్చు, లేదా ఏమైనా యాక్సిడెంట్ అయినా కూడా జనాలు గుమిగూడుతూ ఉంటారు. ఏమైనా అనుకోకుని సంఘటన జరిగితే కూడా జనాలు గుమిగూడుతూ ఉంటారు, తొంగి తొంగి చూస్తూ ఉంటారు, సడన్గా గ్యాదర్ అవుతూ ఉంటారు, పోలీసు వాళ్ళు వస్తూ ఉంటారు. ఇవన్నీ నైరుతి దోషాలే. పోలీసు వాళ్ళు వచ్చారు, జనాలు గుమిగూడారు, గొడవలు అంటే నైరుతి దోషాలు కదా స్వామి. సరే ఇవన్నీ మేమేం చేయలేము స్వామి, ఎలాంటి దోషాలను మేము చేయలేము, మాది రెంట్ హౌస్, మేమేం చేయలేము. సరే మాది ఓన్ హౌస్ అయినప్పటికీ మా ఇంటి యజమాని ఒప్పుకోడండి. సో ఇది ఎక్కువ గృహిణులు ఆలోచిస్తూ ఉంటారు కాబట్టి అప్పుడు చెప్పే సింపుల్ రెమెడీ చెప్తాను. ఇప్పుడు ఒక పాయింట్ చెప్పాను, అది జనాలను గుమిగూడేలా చేస్తుంది. అంటే ఇలా చేస్తుంది, ఏదో ఒక నెగిటివ్ సంఘటన క్రియేట్ చేసి జనాలను గుమిగూడేలాగా పోలీసు వాళ్ళు వచ్చేలాగా చేస్తుంది కదా. అలాంటి దాన్ని మనం ఏ విధంగా క్రియేట్ చేస్తాము అంటే, ఒక చిన్న ఫంక్షన్, బర్త్డే ఫంక్షన్ జరిగింది అనుకోండి, మీరు 10 మందిని పిలిచేది 50 మందిని పిలవండి, అది కూడా జనాలను పోగు చేయడమే కదా. అప్పుడు నైరుతి సాటిస్ఫై అవుతుంది. సో నలుగురిని పిలిచి భోజనాలు పెట్టండి, లేదా అయ్యప్ప స్వాములు కానీ హనుమాన్ జయంతి స్వాములు కానీ ఎవరికైనా ఒక 100 మందిని పిలిచి భోజనాలు పెట్టండి. చిన్న ఫంక్షన్ పెద్దగా చేయండి. సో ఆటోమేటిక్గా జనాలు గుమిగూడతారు కదా స్వామి. దాని కాన్సెప్ట్ ఏంది? జనాలను గుమిగూర్చడం. అది ఇంబ్యాలెన్స్ అయిందనుకోండి, సో అది జనాలను గుమిగూడేలా చేసి తన వైపు తిప్పుకుంటుంది, తను అట్లా సాటిస్ఫై అవుతుంది. తనకు కావాల్సింది జనాలు గుమిగూడడం. సో దీని కాన్సెప్ట్ మనం ఏం చేద్దాము అంటే, ఏదన్నా ఫంక్షన్ చేసి 21st డేనే కావచ్చు, లేదా బర్త్డేనే కావచ్చు, ఏదో ఒక ఫంక్షన్ తోటి 100 మంది వచ్చేలాగా భోజనాలు పెట్టండి స్వామి. కానీ కనీసం 20 మెంబర్స్ వచ్చేలాగా భోజనాలు పెట్టండి. సో దాంతో అది సాటిస్ఫై అవుతుంది. అంటే మనం దానికి ఉన్న నెగిటివ్ను మనం ఇలా కొట్టేస్తున్నాం. పూర్వకాలం చూడండి, ఇప్పుడు కూడా ఎవరైనా చనిపోయారనుకోండి, 10th day అప్పుడు కానీ సంవత్సరానికి ఒకసారి మనము కార్యక్రమం చేస్తూ ఉంటాం. కారణం ఏంటి? ప్రతి సంవత్సరం చేయడం ఎందుకు స్వామి అని చెప్పి ఇప్పుడు కట్ చేశారండి. 10 డేస్ కార్యక్రమాలు కూడా చేయట్లేదు. Second day, third day 10 days కార్యక్రమాలు ఏంది? సో 3 డేస్, 5 డేస్ ఇలా చేసుకుంటూ పోయి 10th day, 11th day తీసుకెళ్ళి సంవత్సరాన్ని నెలకోసారి కూడా చేస్తూ ఉంటారు. కారణం ఏంటంటే నెగిటివ్ అనేది ఆ ఇంట్లో స్టార్ట్ అయింది. ఆ నెగిటివ్ని కట్ చేయాలి అంటే జనాలు వచ్చే విధంగా చేయాలి. సో 1 మంత్ చేసినా జనాలు వస్తారు, 10th day చేసినా జనాలు వస్తారు. అంటే జనాలు వచ్చి పోతూ ఉంటే అక్కడ ఏమవుతుంది అంటే ఇంక కొంతమంది ఏం చేస్తారు, మేకను గొర్రెను కోస్తూ ఉంటారు. అది కూడా శవాన్ని తయారు చేయడం ఆర్టిఫిషియల్గా. అప్పుడు ఏమవుతుంది, జనాలు వచ్చి తిండి పోతూ ఉంటారు కానీ నెగిటివ్ కట్ అవుతుంది. ఈ తంతు కాలక్రమేణా పట్టణాల్లో కట్ అయిపోయిందండి. సో 10th day, 11th day వరకు కూడా కాదు, 5th day వరకు, 3rd day వరకు ఖతం చేసేస్తున్నారు. నెగిటివ్ను వాళ్ళు క్యారీ చేసుకుంటున్నారు. నెగిటివ్ ఫామ్ అయింది కాబట్టి ఆ ఇంట్లో నెగిటివ్ ఇన్సిడెంట్ జరిగింది. దాన్ని కట్ చేయాలంటే స్లోగా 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 కట్ చేసుకుంటూ వెళ్ళాలి కదా. సో అందుకే సంవత్సరీకాలు చేసే ఉద్దేశం కూడా అదే. ఇప్పుడు సంవత్సరీకాల కాలక్రమం తగ్గిపోయిందండి. మేము వేరే కంట్రీలో ఉంటున్నాం, మాకు సాధ్యం కాదు. సో మేము బిజీగా ఉన్నాం, మాకు సాధ్యం కాదు. అదే పూర్వకాలం అలా ఉండేదా అండి? సంవత్సరానికి ఒకసారి సంవత్సరికం చేస్తూ ఇప్పుడు కూడా చేస్తున్నారు, కానీ తక్కువ వాళ్ళ ఇంటి పరిధిలో చేస్తున్నారు. అంటే సంవత్సరానికి ఒకసారి చేసినా ఘనంగా, మంత్కి ఒకసారి చేస్తున్నాయి. ఇప్పుడు 1 ఇయర్ రాకముందు మంత్కి ఒకసారి చేస్తారు కదా, అవి ఘనంగా చేసినా, ఇవన్నీ ఎందుకు అంటే మళ్ళీ అలాంటి నెగిటివ్ ఇన్సిడెంట్ జరగకుండా ఈ తంతు కార్యక్రమాలు మన పూర్వీకులు బాగా ఆలోచించి పెట్టారు స్వామి.
అంటే వేరే వాళ్ళు మన ఇంటికి రాకుండా. ఇప్పుడు సపోజ్ వైఫ్ అండ్ హస్బెండ్ మీద డిస్ప్యూట్స్ ఉందనుకున్నాం. సో నలుగురు ఐదుగురు ఇంటికి వస్తారు కదా, అమ్మాయి తరపున వాళ్ళు అబ్బాయి తరపున వాళ్ళు వస్తారు కదా. సో ఇదేదో ఆ గొడవ జరిగి ఇంటికి పిలిచి పంచాయతీ చేసే కార్యక్రమాన్ని ఇంకో రకంగా మార్చుకుందామండి. ఏ రకంగా? సో బాబు బర్త్డే ఉంది, దాన్ని అమ్మాయి తరపున పేరెంట్స్, అబ్బాయి తరపున పేరెంట్స్, వాళ్ళ బంధువులు, వాళ్ళ ఫ్రెండ్స్ ఇన్వైట్ చేసుకున్నారండి. ఇంకోసారి పంచాయతీకి రారు స్వామి, చాలా హ్యాపీగా ఉంటుంది. సో ఈ రెమెడీ నేను చాలా ఆలోచించి చెప్పానండి. అంటే జనాలు గుమిగూడే విధంగా అది చేసుకుంటుంది కాబట్టి ఆ జనాలను మనమే వచ్చే విధంగా పాజిటివ్గా టర్న్అప్ చేసుకున్నాం అనుకోండి, ఎంత హ్యాపీ అండి, ఎంత ఆనందం చూడండి. సో అంటే నెగిటివ్ కట్ అవుతుంది. ఒక వ్యక్తి లీడర్ ఉన్నాడు, రోజు 10 మంది అతని దగ్గరికి వస్తూ ఉంటే ఆ ఇంట్లో ఉన్న నెగిటివ్ కట్ అవుతుంది స్వామి. అప్పుడు అతని హోదా పెరుగుతుంది, జనాలు పెరుగుతూ ఉంటారు. కొంతమంది లీడర్స్ భోజనాలు కూడా పెడుతూ ఉంటారు, అది కూడా మంచి తంతే అండి. అంటే నైరుతిలో నెగిటివ్ని కట్ చేసి తన ప్రోగ్రెస్ని డెవలప్మెంట్ చేసే విధంగా పోతుంది. ఈ సీక్రెట్ని చాలామంది లీడర్స్ ఫాలో అవుతున్నారు. అంటే జనాలను గుమిగూడే విధానాన్ని మనమే మార్చుకోవడము. నెగిటివ్ జరిగి 10 మంది ఇట్లా తొంగి చూస్తూ ఉంటారు, ఇంట్లో గొడవలు అవుతూ ఉంటే ఇలా తొంగి చూస్తూ ఉంటారు. దానికి కారణం కూడా నైరుతి. వాళ్ళు చూడడం ఏంటండి, మనమే పిలుదాము, మనమే చేద్దాం. ఇప్పుడు కాలక్రమేణా ఏమైపోయింది అంటే పక్కింటి వారిని కూడా పిలిచే సిచ్యువేషన్ లేదండి, ఇంటికి ఎవరు వచ్చే సిచ్యువేషన్ లేదు. సో దీంతో ఏమైపోయిందంటే నైరుతిలో నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుందండి. ఓకేనా స్వామి, నీ చెప్పిన అవునా కాదా ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. మీకున్న డౌట్లకు ఈ వీడియోలో నేను క్లారిఫై ఇచ్చానండి. ఇంకా కొన్ని డౌట్స్కు నెక్స్ట్ వీడియోలో కూడా నేను క్లారిఫికేషన్ ఇస్తాను, ఆ డౌట్స్ క్లారిఫై చేస్తాను. అందుకే నా వీడియోలో కింద కామెంట్ చేయమని ఎందుకు చెప్తున్నానంటే, కామెంట్ చేసిన ప్రతి దాన్ని వీడియో రూపంగా చెప్తూ ఉంటారు. కొంతమంది ఏం చేస్తారంటే వీడియో కింద మీరు కామెంట్లో మీకు కావాల్సిందో పెట్టండి, దాన్ని నెక్స్ట్ వీడియో చేస్తాను. జనరల్గా నేను కౌన్సిలింగ్ చేసేటప్పుడు ఇండివిజువల్ కౌన్సిలింగ్ చేసేవాడిని కాదు, గ్రూప్ కౌన్సిలింగ్ ప్రియారిటీ ఇచ్చేవాడిని. ఎందుకు? ఒక వ్యక్తికి ఉన్న డౌట్ను 100 మంది గ్రూప్ కౌన్సిలింగ్ చేస్తే 100 మందికి ఉపయోగపడుతుంది కదా స్వామి. ఇప్పుడు నేను మీ ఒక్కరికే డౌట్ చెప్పడం కన్నా మీరు చేసిన డౌట్ ఇప్పుడు నన్ను అడిగారు కాబట్టి ఈ వీడియో ద్వారా చాలా వందలాది మందికి ఈ క్లారిఫికేషన్ పోతుంది. అలాంటి డౌట్లు అడగండి. ఇంకొకటి, ప్రతి చిన్న విషయాన్ని నాకు ఫోన్ చేయకండి స్వామి. చిన్న చిన్న విషయానికి ఫోన్ చేసి స్వామి అదేంటి ఇదేంటి అని అడగండి. దానివల్ల మీ టైం వేస్ట్, నా టైం వేస్ట్. సో నాకు క్వశ్చన్ చేయాలి, నన్ను అడగాలి అంటే ఒక ప్రముఖమైంది ఉన్నప్పుడు, ఒక ముఖ్యమైన పాయింట్ ఉన్నప్పుడు మాత్రమే నాకు కాల్ చేయండి స్వామి. మిగతా సమయాల్లో చిన్న చిన్న దాన్ని చేస్తున్నారు స్వామి, ఇప్పుడే మీ వీడియో చూశాను, ఆ వీడియో సౌండ్ వినబడుతూ ఉంటుంది, సో అడుగుతూనే ఉంటారు, సార్ మీ వీడియోనే చూస్తున్నాను అని. అది కాదండి, మనం క్వశ్చన్ చేశాము, అడుగుతున్నాము అనేది ఎంతవరకు కరెక్ట్. సో ఈ చిన్న చిన్న వాటికి కూడా నేను చెప్పాల్సిన అవసరం లేని దాని వాటికి కూడా క్వశ్చనింగ్ చేస్తున్నారు. అలా కాదు స్వామి, సమయం మీది విలువైంది, నాది విలువైంది స్వామి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మళ్ళీ ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఇది నా పర్సనల్ యూట్యూబ్ ఛానల్ అండి. మీరు దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మూలంగా ఫ్యూచర్లో నా నుంచి నేరుగా మీకు చాలా వీడియోలు వస్తూ ఉంటాయి. మీరు లైక్ చేయడం మూలంగా ఇది చాలా ఫార్వర్డ్ అవుతుంది, చాలామందికి వెళ్తుంది. సో ఈ సబ్జెక్ట్ను షేర్ చేసుకున్న వాళ్ళం అవుతారని చెప్పి నేను ఆశిస్తున్నాను.